చంద్రకళకు అర్జున్ కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు. చంద్ర, మనం పంపించిన పికిల్స్ పాడయ్యాయంట, వాళ్ళు రిటర్న్ తీసుకువచ్చేస్తున్నారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అర్జున్ గారు అని చెప్పి అంటుంది. అవును చంద్రకళ గారు, ఆ పికిల్స్ మళ్ళీ వాళ్ళు రిటర్న్ తీసుకొని వచ్చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్ర అయితే నేను ఇప్పుడే వస్తున్నాను, మీరేం కంగారు పడకండి, అక్కడ ఏం జరిగినా చూసుకుందాం, నేను వస్తున్నాను అర్జున్ గారు అని చెప్పి చంద్రకళ అయితే వెంటనే ఆఫీస్కి బయలుదేరుతుంది. దాంతో అక్కడ ఉన్న అర్జున్ గారు అయితే సరే చంద్ర గారు త్వరగా రండి అని చెప్పి ఆ చంద్రకళతో అంటారు. ఇంతలో శాలిని పెట్టిన మనిషి శాలినికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు, మేడం మీరు అనుకున్న టైం వచ్చేసింది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే శాలిని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆ పికిల్స్ పాడయ్యాయా అని చెప్పి అంటుంది. అవును మేడం, ఆ పికిల్స్ పాడయ్యాయి, వాళ్ళు వాటిని రిటర్న్ ఇవ్వడానికి ఇక్కడికి వస్తున్నారు మేడం. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ ఎలాంటి యుద్ధమైనా స్టార్ట్ చేయొచ్చు మేడం అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శాలిని అయితే దీన్ని మామూలుగా తీసుకోవద్దు, దీన్ని చాలా పెద్ద డేంజర్గా తీసుకోండి, అందరూ కూడా ఆ ఆఫీస్ మీద ఎగబడేలా చెయ్యండి, ఎలాగైనా సరే ఆ చంద్రాన్ని ఇప్పుడు నేను అణిచివేస్తానని చెప్పి శాలిని చాలా సంతోషిస్తూ ఉంటుంది. దాంతో అతనైతే శాలిని చెప్పినట్లుగానే చేస్తూ ఉంటాడు. సరే మేడం మీరు అర్జెంటుగా వచ్చేయండి, ఇప్పుడు అందరినీ కొంతమంది మనుషుల్ని రెడీ చేస్తాను, వాళ్ళందరూ కూడా దౌర్జన్యం చేసేలా చేస్తానని చెప్పి ఆ శాలినితో అంటాడు. ఇక అక్కడ ఉన్న జనాలైతే ఈ పికిల్స్ పోవడానికి గల కారణం ఏంటి, మీరు మమ్మల్ని చంపేయడానికే కదా అంటూ ధర్నా చేస్తూ ఉంటారు. అది చూసి చంద్రకళ అర్జున్ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రాళ్ళు తీసుకుని విసరమని శాలిని వాళ్ళు సైగలు చేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఒక వ్యక్తి అయితే రాయి తీసుకుని విసరబోతూ ఉంటాడు. ఇక అది చూసి అర్జున్ అయితే చంద్రకళకు తగులుకోకుండా అడ్డగా నిలబడిపోతాడు. ఇక అడ్డగా నిలబడిపోవటంతో అర్జున్ ముఖం మీద ఆ రాయి వచ్చి తగులుతుంది. దాంతో అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అర్జున్ కూడా ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అర్జున్ అయితే ఆ రాయి దెబ్బ తగలటంతో అర్జున్ అలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి చంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అర్జున్ గారు అంటూ అర్జున్ గారిని చూసి తనైతే షాక్లో ఉండిపోతుంది. అలా అక్కడ ఉన్న అర్జున్ అయితే వాళ్ళందరి బాధ తట్టుకోలేక తను చాలా బాధపడుతూ ఉంటాడు.